Kanth'Risa గారు మీరు రండి.
సార్
శ్రీనాథాచారి గారు, మాతృమూర్తుల సన్మానం ఉంది, మీరు ఒకసారి వాళ్ళ వీడియో చూసారు చేద్దాం. ముగ్గురు ఉన్నారు. Thank you.
Live నడుస్తుందిగా. Mobile నీ దగ్గర పెట్టుకో, నీకు వైఫై హాట్స్పాట్ వస్తుంది.
తర్వాత మనం మాతృమూర్తులు సన్మానం చేసుకోవాలి. గోపిక పూర్ణిమ వారి తల్లిదండ్రులు ఆలస్యమయ్యారు. అంటే ట్రాఫిక్ అనేది ఒక అందరికీ కామన్గా చెప్పుకునే కష్టం. ముందుగా ఆమెకి సన్మానం ఉంది కానీ ఆమె లేట్ అవుతున్నారు కాబట్టి రాజేశ్వరి సాయినాథ్ గారు ఇవాళ రెండవ మాతృమూర్తి, వారిని వారి గురించి ఒక ఆడియో విజువల్ చూస్తాం, తర్వాత వారి సన్మానం చేద్దాం. Audio visual please. Rajeshwari Sainath గారు.
జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నాట్య కళాకారిణిగా శ్రీమతి వైష్ణవి సాయినాథ్ ఖ్యాతి గడించారంటే ఆ విజయం, గుర్తింపుల వెనక ఆమె తల్లి శ్రీమతి రాజేశ్వరి సాయినాథ్ మూలాధారమని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆమె స్వయంగా నర్తకి, నాట్య గురువు కూడా. చిన్నప్పటి నుంచి తన నాట్య సాధనను ఆసక్తిగా గమనిస్తున్న తన కూతురి అభిరుచిని గుర్తించి చిన్న వయసప్పుడే నాట్యకళలో ప్రవేశపెట్టారు ఆవిడ. తల్లిగా వాత్సల్యాన్ని కురిపిస్తూనే గురువుగా అత్యంత కఠిన క్రమశిక్షణతో వ్యవహరిస్తూ కూతుర్ని ఒక ప్రొఫెషనల్గా తీర్చిదిద్దారు. ఆమెను మెరుగు పెట్టడానికి తన వెంట దేశ విదేశాల ప్రదర్శనలు తీసుకువెళ్ళి తనతో పోటీగా డ్యాన్స్ చేయించడమే కాకుండా కూతుర్ని అద్వితీయురాలుగా తీర్చిదిద్దడానికి తన కెరీర్ను పక్కన పెట్టిన త్యాగమూర్తి శ్రీమతి రాజేశ్వరి సాయినాథ్. ఒకే వృత్తిలో ఉంటూ ఇద్దరూ కలిసి నాట్య ప్రదర్శన చేయడం, కళాకారులుగా పోటీ పడడం ఒక సాహసమే. లలితా సహస్రనామం బ్యాలేలో కూతురు లలితాదేవిగా, తల్లి భక్తురాలిగా చేయడం ఒక పరమ విశేషం. గురువు కూడా అయిన తల్లిగా శ్రీమతి రాజేశ్వరి సాయినాథ్ గారిది మాతృమూర్తుల్లో ఒక ప్రత్యేకమైన స్థానం.
నీవు లేవురా నేను లేనురా, అవనిలోన అమ్మలేని మనిషి అసలు లేడురా. అవనిలోన అమ్మలేని మనిషి అసలు లేడురా. నీవు లేవురా నేను లేనురా.
అమ్మ రాజేశ్వరి రండి. సంగీత్
బ్రైట్నెస్ తగ్గించిన కావాలనే
హ్మ్.
చాగంటి గారిని కొంచెం నువ్వు తీస్తున్నప్పుడు ఎక్కడ మధ్యలో మధ్యలోకి వెళ్ళావు అనుకో, అక్కడ పెట్టుకొని కూర్చో, నేను కూడా వస్తాను.
హ్మ్. మధ్యలోనా?
ఆ గల్లీ అందుకే అది ఉంది కదా, వాళ్ళు అది వేసుకున్నారు కదా స్ట్రేట్ అనుకో, కొంచెం వెనక్కి వెళ్ళి స్ట్రేట్ పెట్టి జూమ్ చేసినాం అనుకో మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుగారు ఇంకొక మాతృమూర్తి చూడండి, అది కూడా ఆడియో చూశారు.
తర్వాత మాతృమూర్తి ఒక విశేషమైన మాతృమూర్తి. ఆమె పిల్లల్ని ఎంత శ్రద్ధగా పెంచాలో తెలిసిన మనిషే, కానీ చెట్లను పెంచారు, ఒక అడవినే రూపొందించారు. లక్ష మొక్కల్ని పెంచి ఎంతోమందికి ఉపాధి కల్పించిన గొప్ప మానవీయురాలు చిలకపల్లి అనసూయమ్మ గారు. వారి గురించిన ఆడియో విజువల్ చూద్దాం, తర్వాత వారిని సన్మానించుకుందాం. అనసూయమ్మ గారి ఆడియో విజువల్. కంటేనే అమ్మ అనాలా అని ఒక కవి ప్రశ్నించారు. అది మనుషులకే పరిమితమా అని మనం ప్రశ్నించాలి. మొక్కల్ని నాటి పెంచినంత మాత్రాన మాతృమూర్తి అనలేం అని ఎవరైనా అంటే మరి ప్రకృతి మాత అనే పదానికి అర్థమేమిటని మనం ప్రశ్నించాలి. అందుకే శ్రీమతి చిలకపల్లి అనసూయమ్మ ఈనాడు విలక్షణమైన మాతృమూర్తిగా సన్మానాన్ని అందుకోబోతున్నారు. కొడుకుని పెంచే బదులు ఆవును పెంచుకో, అది గడ్డి తిని పాలు ఇస్తుంది, కొడుకు పాలు తాగి గడ్డి పెడతాడు అని ఓ సినిమాలో ఓ పాత్ర అంటుంది. ఆవే కాదు, అనేక పశుపక్షాదులకు ఆశ్రయాన్నిచ్చి, మనుషులకు ఫలాలనిచ్చి, వాతావరణాన్ని పరిశుభ్రం చేసే చెట్లను నాటారు ఈ మహాతల్లి. మనిషి తన జీవితకాలంలో ఇరవై రెండు చెట్లను వాడేస్తాడని, కనీసం అన్ని చెట్లైనా నాటి కానీ ఈ లోకంలోంచి వెళ్ళకూడదని మన వాంగ్మయంలో ఉంది. శ్రీమతి అనసూయమ్మ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో గడ్డపార దిగని గుబ్బలపై కూలీల చేత గుంటలు తవ్వించి అరవై వేల మొక్కలు నాటించారు. క్రమేపీ పన్నెండు వందల ఎకరాల్లో లక్ష చెట్లకు పైగా నాటి అడవిని తయారు చేశారు. పదహారు గ్రామాలకు చెందిన మహిళా సంఘాలు ఆ చెట్ల మీద వచ్చే ఆదాయాన్ని అందుకుంటున్నారు. ఈమె కృషిని గుర్తించిన ఐక్యరాజ్య సమితి ఈక్వేటర్ ప్రైజ్ను ఆమెకు అందించింది. అందుకే ఆ మాతృమూర్తిని ఈరోజు మనం సన్మానించుకుంటున్నాం.
పచ్చని చెట్టును నేను, ప్రాణాయు పట్టును నేను, కొలిచేటి కొమ్మను నేను, కాపాడే అమ్మను నేను.
పచ్చని చెట్టును నేను, ప్రాణాయు పట్టును నేను,
అందమైన ప్రకృతి నేను, అడవమ్మ ఆకృతి నేను.
అనసూయమ్మ గారు రండి.
గురుగారు గురుగారు నెక్స్ట్ అమ్మాయి జానకి. తర్వాత మాతృమూర్తి సభాస్థలికి చేరుకున్నారు శ్రీమతి ఎం జానకి, గోపికా పూర్ణిమ గారి మాతృమూర్తి. అమ్మ జానకి గారు నమస్తే.
Lights off sir.
ఆమె గురించి ఆడియో.
గాయనిగా శ్రీమతి గోపికా పూర్ణిమ ఎంత ప్రజాదరణ పొందారో, కమర్షియల్గా కూడా ఎంత డిమాండ్లో ఉన్నారో మనందరికీ తెలుసు. దానికి పునాది శాస్త్రీయ సంగీతంలో ఆమె పొందిన కఠోర శిక్షణ, ఆమెకు అలవడిన క్రమశిక్షణ, నిరంతర అభ్యాసం. విద్య నేర్పినది గురువులే అయినా ఈ శిక్షణ గలిపినది ఆమె తల్లి శ్రీమతి ఎం జానకి గారు. చిన్నతనంలోనే పిల్లల అభిరుచి, ఆసక్తి, నేర్పు, ఓర్పు అంచనా వేసి వారిని ఏ మేరకు ఎలా సానబట్టాలో తల్లిదండ్రులకే తెలుస్తుంది. అందులో తల్లిదే ప్రధాన భూమిక. ఎంసెట్ ర్యాంకుకై తమ పిల్లలకు తర్ఫీదు ఇచ్చిన ప్రతి తల్లికి దానిలో ఉన్న శ్రమెంతో తెలుసు. లలిత కళల విషయంలో అయితే ఈ శ్రమ రెట్టింపుగా ఉంటుంది. జానకి గారు రోజు తెల్లవారుజామున మూడు గంటలకే లేచి గోపికను నిద్రలేపి బుజ్జగించి ఆరారగా గోరువెచ్చని నీళ్లతో గొంతు తడుపుతూ నాలుగు గంటల పాటు సాధన చేయించేవారంటే అది కొన్ని ఏళ్ల పాటు. ఆశ్చర్యం కలగదు ఈనాటి గోపిక ప్రతిభను గమనిస్తే. పార్వతీదేవి నలుగుపిండితో గణపతిని తయారు చేసినట్లుగా అమ్మ నన్ను తయారు చేసింది. పద్నాలుగేళ్ల కూతురున్న నేను ఇప్పటికీ అమ్మ పెంపకంలోనే ఉన్నా అంటారు గోపిక.
కూతుర్ని గాయనిగా చూడాలనే కలను సాకారం చేసుకున్న జానకి గారు ఈనాడు మనం సన్మానించుకుంటున్న మాతృమూర్తులలో ప్రథములు.
నీవు లేవురా నేను లేనురా, అవనిలోన అమ్మలేని మనిషి అసలు లేడురా. అవనిలోన అమ్మలేని మనిషి అసలు.
ప్రసాద్ అయ్యా, జానకమ్మ గారి ఇక్కడ వచ్చున్నారా? నాతో కూడా కలిసి చదువుకున్నాడండి. కలిసి చదవలేదు, కలిసి ఆడాడు. లేదు, వాళ్ళకి thank you. తర్వాత మాతృమూర్తుల సన్మానం అయింది. వేద పండితులు సలక్షణ ఘన విద్వాంసులు శ్రీరామ్ వారి గురించిన ఆడియో విజువల్ చూస్తాం. వారి తర్వాత సన్మానం. Audio visual.
కంటేనే అమ్మ అనా
తప్పులు చేయకుండా ఉండరు మీరు.
పండితులుగా ఈనాడు సన్మానం అందుకోబోతున్న శ్రీ శ్రీరామ సలక్షణ ఘనాపాటి గతంలో మన చేత సత్కరింపబడిన బ్రహ్మశ్రీ వెంకట్రామ ఘనాపాటి కుమారుడు. తండ్రి గారి వద్ద బ్రహ్మశ్రీ విష్ణుభట్ల సుబ్రహ్మణ్య సలక్షణ ఘనాపాటి వద్ద శిష్యరికం చేశారు. బాల మేధావి అయిన ఈ నలభై ఒక్క ఏళ్ల యువ ఘనాపాటి చిన్నతనం నుంచి తన ప్రతిభను చాటుకుంటూ అనేక మఠాల సంస్థల పరీక్షలలో ఉత్తీర్ణులయ్యారు. తన పంతొమ్మిదవ ఏటనే సలక్షణం పూర్తి చేశారు. కంచి పీఠాధిపతులతో సత్కారాలు అందుకున్నారు. రెండు వేల పది సంవత్సరంలో వారి చేతుల మీదుగానే వేదభాష్య రత్న బిరుదును పొందారు. రెండు వేల పన్నెండులో తిరుపతి రాష్ట్రీయ సాంస్కృతిక విద్యాపీఠం నుంచి మాస్టర్స్, రెండు వేల పదిహేడులో బెంగళూరు సంస్కృత విద్యాలయం నుంచి ఎంఏ పూర్తి చేశారు. ప్రస్తుతం సలక్షణంలో రీసెర్చ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పదహారు గణపారాయణాలు, పదిహేను జటాపారాయణాలు, అనేక సంహిత పారాయణాలు పూర్తి చేశారు. రెండు వేల పదహారులో శృంగేరి ఆచార్యులు సమక్షంలో సంపూర్ణ ఘనపారాయణం చేయడం మరపురాని చారిత్రక ఘట్టం. తన వంటి బాలమేధావులను గుర్తించి వారికి శిక్షణ ఇచ్చి అనేక మంది వేద పండితులను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న శ్రీ శ్రీరామ ఘనాపాటిని సత్కరించడం శాంతా వసంత ట్రస్ట్ తన భాగ్యంగా భావిస్తోంది.
పిలవాలి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఇప్పుడు వారి సన్మాన పత్రాన్ని జురు చెన్నై గారు, తెలంగాణ సారస్వత పరిషత్ సెక్రటరీగా ఉన్నారు. వారు మాతో కలిసి ప్రయాణం చేస్తారు అలాంటి కార్యక్రమాలకి. వారిని దయచేసి సన్మాన పత్రం వారే రాస్తారు, వారే చదువుతారు.
బ్రహ్మశ్రీ వి శ్రీరామ ఘనపాఠి మహోదయులకు బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు వేద పురస్కారం అందిస్తూ సమర్పిస్తున్న సమ్మాన పత్రము. సలక్షణ ఘనపాఠి శ్రీరామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం నాడు తంజావూరు జిల్లాలో కావేరీ తీరంలో మయూరక్షేత్రంలో జన్మించారు. ఆ బాల్యం సంస్కృత వాంగ్మయ అధ్యయన వ్రతమే జీవన సర్వస్వంగా స్వీకరించారు. అనతి కాలంలో అసాధారణ విజయాలు సాధించి బాల మేధావిగా సుప్రసిద్ధులయ్యారు. తొలి గురువులైన జనకులు, రాష్ట్రపతి పురస్కృతులు ఆర్ కృష్ణమూర్తి శాస్త్రి గారి శుశ్రూషలో విద్యారణ్య స్వామి వారి వేద భాష్యము చదువుకున్నారు. విష్ణుభట్ల సుబ్రహ్మణ్య ఘనపాఠి గురుపాదుల వద్ద సంపూర్ణ కృష్ణ యజుర్వేద భాష్యం అధ్యయనం చేశారు. తిరుపతిలోని రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠంలో సంస్కృత సాహిత్యంలో విద్యా వాచస్పతి స్నాతకోత్తర పట్టభద్రులయ్యారు. బెంగళూరులోని కర్ణాటక విశ్వవిద్యాలయం నుంచి శిక్షాశాస్త్రంలో సమున్నత శ్రేణి పరిగణన ప్రశంసా ఖ్యాతి కైవసం చేసుకున్నారు. ప్రస్తుతం సలక్షణంలో పిహెచ్డి పరిశోధన కొనసాగిస్తున్నారు.
పద్నాలుగు సంవత్సరాల పాటు కఠోర దీక్షతో వేద పారాయణం సాగించారు. ఏడు సంవత్సరాల పాటు వేద భాష్యాన్ని అధ్యయనం చేశారు. కంచి శృంగేరి జగద్గురువుల సమక్షంలో పద్దెనిమిదేళ్ల వయసులో తమ విద్యను ప్రదర్శించి ఘన శిశింద్రి అన్న ఆశీపూర్వక ప్రశంసను, అపారమైన వాత్సల్యాన్ని పొందారు.
హలో, ఎక్కడున్నారు?
శ్రీ జయేంద్ర సరస్వతీ స్వామి వారి కరకమలాల మీదుగా బంగారు కంకణ బహుకృతిని, శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి కటాక్ష లబ్ధ సువర్ణ రుద్రాక్ష మాలాలంకృతిని పురస్కృతిగా అందుకున్న ధన్యుడు ఈ శ్రీరాముడు. ఇప్పటి వరకు పదహారు ఘన పారాయణాలు, పదిహేను ఛటాపారాయణాలు, అనేక సంహిత పారాయణాలు పూర్తి చేశారు. పద్దెనిమిది సంవత్సరాల ప్రాయం నుంచి రామాయణ, భాగవతాలు, స్కాంద పురాణం, ఆదిశంకరుల రచనలు మొదలైన అంశాలపై ప్రవచనాలు చేస్తున్నారు. వాల్మీకి రామాయణంలోని మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలను అద్భుత స్వరంతో ధ్వనిముద్రితం చేయగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో శృంగేరి జగద్గురువులు ఆవిష్కరించారు.
ఎక్కడున్నారు?
సామాజిక మాధ్యమంలో శ్రీరామ ఘనపాఠి గారిని ఇరవై రెండు వేల మందికి పైగా అనుసరిస్తున్నారు.
సాయంత్రం
వీరి వాల్మీకి రామాయణ పఠనాన్ని మా శాంతా వసంత ట్రస్టు పెన్ డ్రైవ్లో నిక్షిప్తం చేసి అందరికీ అందుబాటులోకి తెచ్చింది.
చాగంటి గారు స్టార్ట్ అయిన తర్వాత సెంటర్కి వెళ్ళి నేను కూడా వస్తాను, ఇద్దరం చేద్దాం.
సలక్షణ గణపాటి, శృతిభూషణ, వేదమణి, ఉపన్యాసరత్నం, వేద విభూషణ, శృతి రత్నాకర, వేద భాష్యరత్న, స్వాధ్యాయ రత్న మొదలైన ప్రతిష్టాకరమైన బిరుదులను శ్రీరామ్ అందుకున్నారు.
ఎంతసేపు మళ్ళీ స్టార్ట్ అయిపోతే ఒకసారి ఎండ్ చేసి మళ్ళీ చేస్తావా స్టార్ట్ అయినప్పుడు? ఎండ్ చేస్తా.
సంస్కృత వాంగ్మయ ప్రాచుర్య